Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లుగా అయితే తనుజ, ఇమానియల్ అలాగే కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కూడా ఒకే దగ్గర కూర్చుని అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ కళ్యాణ్ అయితే భోజనం చేస్తూ ఉంటాడు. ఇంకా కళ్యాణ్ భోజనం చేస్తూ ఉంటే తనుజ అయితే కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ తనుజ అంటది ఇమానియల్కి, ఇమానియల్ నువ్వు పెళ్లి చేసుకుంటే ఇక్కడ చేసుకుంటావా ఊర్లో చేసుకుంటావా అని అడుగుతుంది. లేదులే నువ్వు ఇక్కడే చేసుకుంటావులే అంటే ఆ మాటలకి అయితే ఇమానియల్ అంటాడు, లేదు నేను ఇక్కడ కాదు చేసుకోను, ఊర్లో చేసుకుంటాను, రిసెప్షన్ పెట్టుకుంటే ఒకవేళ ఇక్కడ పెడతాను అంటూ చెప్తూ ఉంటాడు ఇమానియల్ ఇక్కడ. అలాగే మరోవైపు అయితే ఇక్కడ రీతు అలాగే డెమాన్, భరణి గారు, దివ్య వీళ్ళందరూ కూర్చొని అయితే టాస్క్ కోసం అయితే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఈ టాస్క్ విషయంలో రీతుకి అలాగే డెమాన్కి చిన్న గొడవ అవుతుంది. అలాగే మరొక వైపు సుమన్ గారు అయితే కూర్చొని అలాగే ఉంటూ నిద్రపోతూ ఉంటాడు. ఇంకా నిద్రపోతూ ఉంటుంటే బిగ్ బాస్ అది గమనించినైతే ఇంకా ఒక్కసారి బౌ బౌ అంటూ కుక్కల సౌండ్ రావడంతో ఇంకా ఇమానియల్ క్యాప్టెన్ కావడంతో ఇమానియల్ అయితే పరిగెత్తుకుని వెళ్ళి సుమన్ని అయితే లేపడం జరుగుతుంది. ఏంటి సుమన్ నిద్రపోతున్నావు, తెలుసు కదా బిగ్ బాస్ హౌస్లో నిద్రపోకూడదు, లెగు లెగిసి కూర్చో పడుకోక అంటూ ఇక్కడ ఇమానియల్ అయితే సుమన్ గారికి చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న భరణి గారు వీళ్ళందరూ లేదు ఇప్పటిదాకా కూర్చుని మాతోనే మాట్లాడుతున్నాడు, లేదు పడుకోలేదు నిద్రపోలేదు అంటూ చెప్తూ ఉంటారు ఇమానియల్కి ఇక భరణి, దివ్య వీళ్ళందరూ కలిసి.